5 ఏళ్ల పాటు పాలించే పాలకులు ఎవరో తెలుసుకోవడానికి ఒక్కరోజు సమయం ఉంది. అభ్యర్థులంతా తమ భవితవ్యంపై ఆందోళనలో ఉంటున్నారు. కార్యకర్తల్లో ఉత్కంఠ నెలకొంది. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కావడంతోనే అంతా టీవీలకు అతుక్కుపోతారు. ఎప్పటికప్పుడు అప్డేట్లు తెలుసుకోవాలని దేశం మొత్తం ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఇళ్లలో కూర్చొని టీవీ వద్ద సమాచారం తెలుసుకోండి. తమ నాయకుడు ముందంజలో ఉంటే సంతోషించండి, వెనకంజలో ఉంటే మరో ఛాన్స్ వస్తుందని సరిపెట్టుకోండి. రోడ్లపైకి వచ్చి ఓవరాక్షన్ చేస్తే జైలు పాలవడం ఖాయమని డీఎస్పీ కేవీ సత్యనారాయణ హెచ్చరించారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
నమస్కారం అండి. రేపు కౌంటింగ్ సందర్భంగా పరవాడ సబ్ డివిజన్ అన్ని పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనూ కూడా సెక్షన్ 30, 144 ఆర్డర్స్ అమల్లో ఉన్నవి. ఇది ఎలక్షన్ కోడ్ ఉన్నంత వరకు జూన్ 6వ తారీఖు దాకా ఉంటుంది. ఎవరు కూడా రేపు కౌంటింగ్ సందర్భంగా రోడ్ల మీదకి వచ్చి గుంపులు గుంపులుగా గుమ్ముకూడటం, ఐదుగురంత మించి వ్యక్తులు ఉండకూడదు. ఎవరు నెగ్గినా ఓడిపోయినప్పటికీ కూడా బాణాసంచా కాల్చడం కానీ, లేదంటే ప్రొసెషన్లో ఊరేగింపులు, విజయోత్సవాలకి పర్మిషను లేదు. అంతేకాకుండా రేపు కౌంటింగ్ సెంటర్ మనకి అనకాపల్లిలో ఉంది. అక్కడికి ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళు, వాళ్ళ తాలూకు ఏజెంట్లు, పర్మిషన్ ఉన్నటువంటి ఏజెంట్లు, జనరల్ ఏజెంట్స్ వీళ్ళు మాత్రమే వెళ్ళాలి. 2 కిలోమీటర్ వరకు కూడా రెడ్ జోన్ ఉంటుంది. అనవసరంగా అక్కడికి వెళ్ళి గుంపులు గుంపులుగా నిలబడితే కనుక వాళ్ళందరినీ కూడా ప్రివెంటివ్ అరెస్టులు చేస్తారు. కాబట్టి రిజల్ట్ ఎక్కడున్నా తెలుసుకోవచ్చు. మీ మీ ఇళ్లల్లో ఉండి టీవీల్లో కానీ సెల్ ఫోన్లో కానీ మీరు చూసుకోండి తప్ప అనవసరంగా కౌంటింగ్ సెంటర్కి వెళ్ళొద్దు. ఎక్కడా కూడా బాణాసంచా అనేటటువంటిది కాల్చి అవి వేరొక ఇళ్ల మీద పడి అనవసరంగా కొట్లాట్లకి గొడవలకి వెళ్ళొద్దని మీ తరఫున ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా అన్ని గ్రామాల్లోనూ కూడా ఈ 3 రోజులు పెట్రోలింగు, పికెట్స్ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. రోడ్ల మీదకి జనాలు గుంపులు గుంపులుగా వస్తే కనుక వాళ్ళని కస్టడీ తీసుకుంటాం. ఈ డ్రై డే అనేటటువంటిది రన్ అవుతూ ఉంటుంది. బ్రాందీ షాపులన్నీ కూడా క్లోజ్ చేసాం. ఎక్కడైనా బెల్ట్ షాపుల్లో కానీ మద్యం సేవించి రోడ్ల మీదకి వచ్చి న్యూసెన్స్ చేస్తే కనుక వాళ్ళందరినీ కూడా ఉక్కుపాదంతో అణిసివేయటం జరుగుతుంది. ఈ ఎలక్షన్ సందర్భంలో ఇన్వాల్వ్ అయినటువంటి కేసులలో ఉన్నటువంటి వాళ్ళ మీద చాలా సీరియస్గా ఉంటుంది. వాళ్ళ మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరూ కూడా అనవసరమైనటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడుకోకుండా మీ మీ హద్దుల్లో ఉండి రిజల్ట్ ఎవరికి వచ్చినప్పటికీ కూడా దాన్ని సంయమనం పాటించి ఓడిపోయినటువంటి వాళ్ళు నెగ్గిన వాళ్ళని ఇది చేయడం కానీ, నెగ్గినటువంటి వాళ్ళు ఓడిన వాళ్ళని మీద కవ్వింపు చర్యలకు కానీ వెళ్ళకూడదు. ఇలా వెళితే కనుక ఒకసారి ఈ కేసులో ఇన్వాల్వ్ అయితే మాత్రము వాళ్ళ మీద నిరంతరము నిఘా ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరూ కూడా వైలెన్స్ జోలికి వెళ్ళకూడదని విజ్ఞప్తి చేస్తున్నాము.